Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ అందరి కోసం అయితే నేను మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. ఈరోజు మనకి తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఇది మనకి తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకి చర్చించి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే వదిలేరండి. అంటే upcoming notification ఎలా ఉంటుందని చెప్పేసి ఇంకా జాబ్స్ అయితే ఇంకా 10,000 దాకా అయితే ఉండడం అయితే జరిగిందండి. ఇంతకుముందు అయితే మన వరకు అయితే 5,000 అలా అని చెప్పారు. ఇప్పుడైతే 10,000 వరకు అయితే మనకి ఇందులో అయితే జాబ్స్ నోటిఫికేషన్స్ అయితే ఇచ్చారు. ఇందులో ఏ దాంట్లో అయితే ఏ జిల్లాలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి ఏంటని చెప్పేసి ముందే తెలుసుకుందామండి. దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అందు ముందుగా అయితే లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. కొత్త వాళ్ళు అయితే లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి అయితే చేరుతుందండి. ఓకేనండి, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకి హైదరాబాద్ నుంచి అంగన్వాడీ రిక్రూట్మెంట్ 2023-24 నోటిఫికేషన్ అయితే వెలువడిందని చెప్పేసి మనకి రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఇక్కడ చూసండి, సమీకృత మహిళా శిశు అభివృద్ధి శాఖ తెలంగాణ అంగన్వాడీ విభాగంలో రిక్రూట్మెంట్ను ప్రకటించనుంది. రిక్రూట్మెంట్లో విభాగం ప్రకారం ఇది ఏదో పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయని చెప్పేసి మనకు తెలియజేయడం జరుగుతుంది. ఈ అధికారిక వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అయితే చూసుకోవచ్చు. సంస్థ పేరు అయితే మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ, ఉద్యోగ స్థానం అయితే తెలంగాణలో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టులు చూసుకుంటే ఇక్కడ మొత్తం పోస్టులు పేరు ఖాళీల సంఖ్య అయితే మనకి మినీ అంగన్వాడీ వర్కర్ అయితే 10,010 అదే 1010 పోస్టులు అయితే రావడం జరిగింది. అంగన్వాడీ హెల్పర్ అయితే మనకి 33,109 పోస్టులు అయితే రావడం జరిగింది. అంగన్వాడీ టీచర్ అయితే 1,360 పోస్టులు అయితే రావడం జరిగింది. మొత్తం 5,791 పోస్టులు అయితే రావడం జరిగింది. ఈ పోస్టులు మనకి ఎక్కడైతే 10,000కు పైగా చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ జిల్లా వారీగా చూసుకుంటే కనుక మనకి నోటిఫికేషన్ తిథి అయితే మనకి చివరి తేదీ వచ్చేసి మనకి ఇది అసలు 2021లో మనకి రిలీజ్ చేయాలి ఈ నోటిఫికేషన్ మొత్తం, కానీ రిలీజ్ అయితే చేయలేదు. ఇది ఆదిలాబాద్ అంగన్వాడీ రిక్రూట్మెంట్ నుంచి అయితే మనకి 2023-24 నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది రిలీజ్ అవుతుందని చెప్పేసి మనకు తెలియజేయడింది. ఇక్కడ కొమరం భీము ఆసిఫాబాద్ అంగన్వాడీ కాలనీ నుంచి అయితే త్వరలో అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పేసి ఇలా ప్రతి జిల్లాకి అయితే మనకి త్వరలో అయితే వస్తుందని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, 9 ఫిబ్రవరిని అయితే రిలీజ్ అవ్వాలి నోటిఫికేషన్ 2021లో, కానీ అది రిలీజ్ అవ్వలేదు. ఇవన్నీ పోస్ట్ అయితే చేసుకుంటూ వస్తున్నారు. ఇలా ప్రతి జిల్లాలో అయితే మనకైతే ఉండడం అయితే జరిగిందండి. చూసుకోండి, ఈ నోటిఫికేషన్ అయితే మనకి హైదరాబాద్ అంగన్వాడీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ 2029 డిసెంబర్ 2023 అయితే మనకి రిలీజ్ అవ్వాలి. ఇదైతే మనకి ఇది కూడా పోస్ట్ పోన్ అయితే చేశారు. ఎలా అయితే ప్రతి జిల్లాలో అయితే పోస్ట్ పోన్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఈ టీఎస్ అంగన్వాడీ రిక్రూట్మెంట్ 2023 నోటిఫికేషన్ వివిధ జిల్లాలకు కొత్త ఖాళీల కోసం అయితే అతి త్వరలో అయితే నోటిఫికేషన్ అయితే రానుందండి. మీరైతే ఖచ్చితంగా దీనికి జాబ్ కొట్టాలి అని ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే మీరు ముందుగానే ప్రిపరేషన్ అయ్యే ఉంటాయి, మనకి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికి ఎగ్జామినేషన్ ఏమి ఉండదు, డైరెక్ట్గా అయితే మనకి మెరిట్ చూసి అయితే మన సర్టిఫికేట్ చూసి అయితే మనకి జాబ్ అయితే ఇస్తారు. కాబట్టి అర్హతగా అభ్యర్థులు అయితే ఆన్లైన్ మోడ్ ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మరియు అద్భుతమైన అవకాశాన్ని అయితే మళ్ళీ అయితే రాదు, ఒకసారి మిస్ అయిపోతే జాబ్ అయితే మళ్ళీ రాదండి. ఇక్కడ అంగన్వాడీ ఖాళీల కోసం అయితే వయసు ఇక్కడ చూసుకుంటే ఈ పోస్టుకు వయసు నుంచి 21 నుంచి 35 ఏళ్ళ మధ్యలో అయితే రావడం అయితే జరిగింది, ఇవ్వడం అయితే జరిగింది. నిబంధనల ప్రకారం రిజర్వేషన్ కులాలకు సడలింపు అయితే ఉంటుంది. ఇక్కడ విద్యార్థి చూసుకుంటే టీఎస్ అంగన్వాడీ రిక్రూట్మెంట్కి కనీస విద్యా ప్రమాణాలు అయితే 10వ తరగతి లేదా దానికి సమానమైన పోస్ట్ వారికి అయితే అర్హత వివరాలు అయితే నోటిఫికేషన్లు అయితే అందుబాటులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి చిత్రం అయితే అంగన్వాడీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే ఈ ఇవ్వడం అయితే జరిగింది. అంగన్వాడీ వర్కర్ల వేతన స్కేల్ అయితే అంగన్వాడీ వర్కర్ల వేతనానికి రాష్ట్ర ప్రభుత్వం నిబంధనల ప్రకారం నిర్ణయిస్తుంది. దరఖాస్తులు పై పోస్టులకు ఫీజు వరలు అయితే ఎటువంటి ఫీజు అయితే ఉండడం అయితే తెలిసింది. కానీ అయితే మరి చూద్దాం మనం చివరి వరకు. తెలంగాణలో అయితే అంగన్వాడీ ఉద్యోగం ఎంపిక ప్రక్రియ అయితే మనకి ఎలా ఉంటుంది, రాత పరీక్ష అయితే క్లియర్ చేయడం ద్వారా తప్పనిసరి దశలు అయితే దీన్ని అయితే చేయకుండా అయితే తదుపరి దశకు వెళ్ళలేరని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే దీనికి రాత పరీక్ష అయితే పెట్టడం అయితే జరుగుతుందని చెప్పేసి మనకి చెప్పడం అవుతుంది. కానీ ఇంతకుముందు అయితే వ్యక్తిగతంగా అయితే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి మెరిట్ బేస్డ్ మీద అయితే జాబ్ అయితే ఇచ్చేవారండి. చూసుకోండి, ఇక్కడ మనకి టీఎస్ అంగన్వాడికి అయితే సిలబస్ కూడా వచ్చేసింది. ఈ సిలబస్ కోసం అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే మీరు పోస్ట్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను కనుక నేనైతే దానికి సంబంధించి అయితే మీకైతే పీడిఎఫ్ అయితే నేను పెడతాను. ఓకేనండి. అంగన్వాడీ రిక్రూట్మెంట్ అయితే మనకి దరఖాస్తు చేసుకోవడానికి అయితే చూసుకోండి ఎంత టఫ్ అయితే అయిపోయింది. దయచేసి మీరైతే తెలంగాణ రిక్రూట్మెంట్ అదే ఈ రిక్రూట్మెంట్ అయితే మీరు తేలిగ్గా అయితే తీసుకోవచ్చు, తేలిగ్గా అయితే తీసుకోవద్దండి, చాలా కొంచెం ఇంప్లిమెంటేషన్గా తీసుకోండి. ఇక్కడ మనకి 21 నుంచి 35 ఏళ్ళ మధ్యలో ఉంది కాబట్టి ఇంకా మనకి న్యూగా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా దీంట్లో అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్న తెలంగాణ రాష్ట్ర అంగన్వాడీ ఖాళీలు ఏమన్నా తెరవబడ్డాయంటే ఇక్కడ చూసుకుంటే సమాధానం అవును. WDD ఈ సిడబ్ల్యూ డిపార్ట్మెంట్ కోసం అయితే ఈరోజు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి అయితే మనకి చర్చింపులు అయితే జరగడం అయితే జరిగిందండి. ఓకేనండి. ఇది మనకి మహిళ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అప్లై చేసుకోవాలంటే పెళ్ళి అయి ఉండాలండి. మీ యొక్క సొంత గ్రామంలో అప్డేట్ చేసుకోవాలంటే సొంత గ్రామంలో పోస్టింగ్ కావాలంటే ఆ గ్రామం యొక్క మీరు ఆ ఊర్లో అయితే సొంత ఇల్లు అయితే కలిగి ఉండాలి, సొంత ఆధార్ కార్డు కూడా అక్కడే కలిగి ఉండాలండి. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. మీరు ఫస్ట్ నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. Good luck.